కడపలో ఏంటంటే అక్కడ ముఖ్యమంత్రి వారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం ఉంది. అలాగే వారితో విభేదించిన వారి చెల్లెలు అక్కడ కడప పార్లమెంట్ నుంచి షర్మిల కాంగ్రెస్ పార్టీ చీఫ్గా ఆవిడ బరిలో ఉన్నారు. అంటే అక్కడ అలాగే గొడవలు కూడా, ఘర్షణలు కూడా జరిగాయి పరిస్థితి. రాయలసీమలోనే ఇవాళ ఎక్కువ ఘర్షణ వాతావరణం కూడా మనం చూసాం. కడపలో చూసుకుంటే 78.11% 2019లో నమోదైతే ఇప్పటివరకు మనకు 5 గంటల దాకా 77.85%. ఒక మంచి విషయం ఏంటంటే ఇక్కడ ఏం పోలింగ్ పర్సంటేజ్ తగ్గలేదు, 78% వరకు నమోదైంది. ఇంకా కూడా పెరిగే అవకాశం ఉందా లేదో తెలుసుకుందాము. బద్వేలు, రాజంపేట, కడప, రైల్వే కోడూరు, రాయచోటి, పులివెందుల, కమలాపురం, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు ఈ నియోజకవర్గాలు మనకి కడప జిల్లాలోకి వస్తూ ఉన్నాయి. సో ఎంతవరకు పర్సంటేజ్ ఇంకా పెరిగే అవకాశం ఉంది, అలాగే ఎందుకు ఘర్షణ వాతావరణం ఉంది అనేది, ఎందుకు జరిగింది ఇవాళ అనేది సుధీర్ అందిస్తారు. Sudheer, over to you.
Thank you. Good evening. ఏదైతే ముఖ్యంగా చూసుకుంటే కనుక 2019కి అలాగే 2024 ఎన్నికల సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ముఖ్యంగా చూసుకుంటే కనుక పర్సెంటేజ్ అయితే చూసుకుంటే కనుక పూర్తి స్థాయిలో 1% తేడాతో ఉందని చెప్పుకోవచ్చు. అయితే గతంలో చూసుకుంటే కనుక 2019లో చూసుకుంటే కనుక దాదాపుగా 78% పైగా ఉండగా ఇప్పుడైతే చూసుకుంటే కనుక ఏదైతే 2024 ఎన్నికల్లో చూసుకుంటే కనుక ఇప్పటికీ దాదాపుగా 77% అయింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇప్పటికీ దాదాపుగా ఏదైతే సమయం 6 అయిన నేపథ్యంలో కూడా ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం కూడా పూర్తి స్థాయిలో కూడా 6 గంటలకు కూడా పూర్తి స్థాయిలో నిలిపేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే కొన్ని చోట్ల అయితే కనుక ఇప్పటికే దాదాపుగా ఎవరైతే 5:50 అలాగే 5:30 ఆ ప్రాంతాల్లో వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఇప్పటికే క్యూ లైన్లో వేచి ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో ఓట్లు వేసిన తర్వాత పూర్తి స్థాయిలో ఏదైతే గతంలో 2019కు సంబంధించినటువంటి 78% పైన వచ్చిందో దానికి భిన్నంగా కూడా ఈసారి దాదాపుగా 82 అలాగే 83 పైగా ఓటింగ్ శాతం పెరిగే అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా అయితే కనుక చూసుకుంటే కనుక ఈసారి అయితే కనుక ఎలక్షన్ పర్సెంటేజ్ అయితే కనుక పెరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పటికే ఎవరైతే బూతులలో ఉన్నారో వాళ్ళందరూ పూర్తి స్థాయిలో ఓటు వేసిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ ఓటింగ్ ఫలితం అయితే బయటికి రానుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈరోజు ఉదయం నుంచి కూడా పోలింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా చూసుకుంటే కనుక ఉదయం పులివెందుల నియోజకవర్గంలో కూడా ఏదైతే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా పూర్తిస్థాయిలో ఆయన కుటుంబ సభ్యులతో కలిసి ఆయన ఏదైతే బాకరాపురంలో ఉన్నటువంటి పోలింగ్ బూత్ దగ్గరికి వచ్చి ఆయన స్వయంగా కూడా ఓటు వేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏపీ సీఎం సోదరైనటువంటి ఏపీ కాంగ్రెస్ చీఫ్ అలాగే షర్మిలారెడ్డి కూడా పూర్తిస్థాయిలో ఇడుపులపాయలో కూడా ఆమె ఓటు హక్కును వినియోగించుకున్నారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈరోజు ఉదయం నుంచి కూడా పూర్తిస్థాయిలో కూడా షర్మిలారెడ్డి ప్రతి బూత్ కూడా తిరుగుతూ కూడా ప్రతి ఓటర్ను కూడా ఆమెను పూర్తిస్థాయిలో అక్కడ ఎటువంటి ఏర్పాటు చేశారని దానిపైన కూడా అక్కడ చేయడం జరిగింది.
Right,
అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈరోజు జరిగినటువంటి ఓటింగ్ పరిశీలన ఒకసారి చెక్ చేస్తే కనుక ఏదైతే ఇప్పటికే కడప ఎంపీ బరిలో ఉన్నటువంటి వైఎస్ షర్మిలారెడ్డి కావచ్చు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నటువంటి ఎంపీ అవినాష్ రెడ్డి కావచ్చు, వీళ్ళిద్దరి మధ్య పూర్తి స్థాయిలో నువ్వా నేను అన్నట్టు కూడా ఈ పోటీ జరిగిన నేపథ్యంలో కూడా ఇప్పుడు చూసుకుంటే కనుక 7 నియోజకవర్గాల్లో కూడా మొత్తంగా 4 నియోజకవర్గాల్లో కూడా పూర్తి స్థాయిలో కూడా క్రాస్ ఓటింగ్ జరిగిందని ప్రాథమికంగా సమాచారం ఉంది.
Right
అయితే రానున్న ఎన్నికల నేపథ్యంలో వైఎస్ షర్మిల కూడా పూర్తి స్థాయిలో విజయావకాశాలు గట్టిగా వస్తాయని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మొత్తంగా అంచనాలు వేస్తున్నారు. ఏదేమైనా చూసుకుంటే కనుక ఈరోజు మొత్తంగా ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించినటువంటి పర్సెంటేజ్ అయితే పూర్తి స్థాయిలో గతం కన్నా ఈసారి ఎక్కువ అయ్యే అవకాశాలు అయితే కనుక పెద్ద ఎత్తున ఉన్నాయి ఇక్కడ.
right Sudheer, thank you. కడపకు సంబంధించి.